దివ్యదీప్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. కోట సుబ్బారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి ఒక్క స్వామివారు దివ్యమైన ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటున్నాము. అన్నదాన కార్యక్రమానికి చెల్లించిన సుబ్బారెడ్డి గారికి ఆశీస్సులు స్వామివారి దండిగా ఉండాలని కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. స్వామివారి ఆశీస్సులను కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ. సాయన్న గారు స్వాగతం, సుస్వాగతం. 50 రూపాయలు చెల్లించుకున్నారు అన్నదాన కార్యక్రమానికి. స్వామివారి వారికి కూడా గుప్తంగానే ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.